Hi my dear sweet family, ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఓం నమో శ్రీ కార్తీక దామోదరాయ నమః అని చదువుకుంటూ ఉంటే అనంతమైన పుణ్యఫలం లభిస్తుంది. ఆ మంత్రంతో పాటు ఏదైనా ఒక మంచి పని చెప్పినా విన్నా చేసినా అంతకంటే ఎక్కువ పుణ్యఫలం అనేది వస్తుంది. అందుకే అలాంటి మంచి విషయం చెప్తున్నాను. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా విని ఆ మంచి పనిని చేసి మంచి పుణ్యఫలం సంపాదించుకోవాలని ఆశిస్తూ కంటెంట్లోకి వెళ్ళిపోతున్నాను. ఇకపోతే మన కంటెంట్ నేమ్ వచ్చి ఈ మూడు పదాలను అనుసరిస్తే చాలు, జీవితంలో ఏ సమస్యలు రావు. మొదటి పదం ఒక అక్షరం, రెండవ పదం రెండు అక్షరాలైతే మూడవ పదం మూడు అక్షరాలలోనే ఉంటుంది. ఇదే ఈ కంటెంట్లో ఉండేటువంటి అద్భుతం. అయితే మనం అనుసరించాల్సిన దాంట్లో మొదటి అక్షర పదం ఏంటంటే అది నా, అంటే నావాడు, నా కొడుకు, నాది, నాకు. ఈ ఆలోచనలు వదిలేస్తే సగం సమస్యలు వెళ్ళిపోతాయి. అది ఎలాగో ఇంకా క్లియర్గా చెప్తాను చూడండి. ఇప్పుడు మీ ఇంట్లో మీ కొడుకో కూతురో పెళ్లి చేశారు అనుకోండి. వాడు నా కొడుకు, నా బిడ్డ లేదా నా కూతురు అనే ఆలోచన వదిలేయాలి. ఎందుకంటే ఎప్పుడైతే పెళ్ళవుతుందో ఒక మంచి తల్లిదండ్రులుగా మీరు చేయవలసిన మొట్టమొదటి పని సంపూర్ణమైన స్వేచ్ఛను వాళ్లకు ఇవ్వాలి. అంటే ఎప్పుడైతే వాళ్ళకి పెళ్లి చేస్తారో మీ పిల్లలు మానసికంగా వికసించినట్లే, అంటే మెచ్యూర్ అయినట్లే కదా. అలాంటిది ఆ విధంగా వారు పెద్దవారు అయితే అంటే వారి పట్ల మీ బాధ్యతలు తొలగిపోయినట్లే కదా. అంటే మీ బిడ్డ పట్ల ఇన్ని రోజులు మీరు నిర్వర్తించిన బాధ్యతలు ఇక నుంచి వారికి కొత్తగా వచ్చిన జీవిత భాగస్వామి నిర్వర్తించాలి కదా. మరి అలా జరగాలంటే ఫస్ట్ మీరు ఆ విధుల నుంచి తప్పుకోవాలి కదా. అంటే వాడి భార్య లేదా తన భర్త వారిద్దరి మధ్యలో ఎలాంటి జోక్యం కానీ పెద్దరికం కానీ ఎట్టి పరిస్థితుల్లో కలుగు చేసుకోకూడదు. అలా కాకుండా ఇంకా వాళ్ళని మీ చెప్పు చేతుల్లోనే ఉండాలి అంటే ఇక వాళ్ళిద్దరూ ఎప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, ఎప్పుడు వారి సమస్యలను పరిష్కరించుకొని జీవితాన్ని చక్కబెట్టుకుంటారు చెప్పండి.
అందుకే సపోజ్ మీ కొడుకు పేరు కృష్ణ, కూతురి పేరు రాధ అనుకోండి. నా కృష్ణ, నా రాధ లేదా నా కొడుకు, నా కూతురు అనేది వదిలేసి మన కృష్ణ, మన రాధ, మన బిడ్డ అని అనుకోండి. నా అంటే వాళ్ళపైన మళ్ళీ సర్వ హక్కులు కావాలి అని కోరుకుంటారు. మన అంటే హక్కులు కొంతవరకు బదిలీ అయ్యాయి అనే విషయము గుర్తొస్తుంది, గుర్తు రావాలి కూడా. అప్పుడే మీ పిల్లల జీవితాలు బాగుపడతాయి, మీకు వృద్ధ వృద్ధాశ్రమ బాధలు అనేటివి కూడా ఉండవు. సో ఇది ఒక అక్షరం గల, అంటే మీరు అనుసరించాల్సిన నేను చెప్పబోయే ఈ మూడు మూడు పదాలలో మొదటి పదమైన ఒక్క అక్షరం కలిగిన పదం. ఇకపోతే రెండక్షరాల రెండవ పదం అనేది ఏంటంటే అది క్షమ. ఎస్, క్షమాగుణం. ఇప్పుడు మిమ్మల్ని ఎప్పుడైనా ఎవరైనా ఎక్కడైనా ఏ విధంగానైనా బాధ పెట్టినా ఇబ్బంది పెట్టినా అది మీ పట్ల ఎదుటివారు వారి యొక్క తెలివి తక్కువతనము వలనో లేదా మూర్ఖత్వము వలనో లేదా వారి యొక్క అజ్ఞానము చేతో లేదా వారి యొక్క చేతగాని తనము వలనైనా చేసిన పొరపాటు. అంటే మీ అంత జ్ఞానము, మీ అంత చదువు, సంస్కారము, గొప్పతనము, సమర్థత వారికి లేకపోవచ్చు. అందుకే వారు అలా మీ పట్ల ప్రవర్తించాల్సి వస్తుంది. దాని ఫలితంగా మీరు బాధపడాల్సి వస్తుంది. అప్పుడు మీకు ఆ బాధ యొక్క విలువ, ఆ బాధ యొక్క నొప్పి అనేది తెలుస్తుంది కదా. మరి అదే బాధను ఎదుటివారికి రావాలి అని కోరుకుంటే ఇక మీకు వారికి మధ్య తేడా ఏముంటుంది చెప్పండి? సో ఇక్కడ మనము ఎదుటివారి బలహీనతలను అర్థం చేసుకుని క్షమించడం అలవర్చుకోవాలి అనేదే మనం అనుసరించవలసిన రెండక్షరాల పదం, అదే క్షమాగుణం. ఓకే, ఇకపోతే మూడక్షరాల మూడవ పదం సహనం. ఇది చూడడానికి మూడక్షరాల పదం, కానీ మన జీవితంపై దీని యొక్క ప్రభావం కానీ దీని పరిధి కానీ సందర్భాలు కానీ అనంతం. మనం నిత్యం చేసే పనుల్లో కానీ ఆశించే ఫలితాల్లో కానీ ముఖ్యంగా ఎదుటివారు ప్రదర్శించే కోపంలో కానీ అనునిత్యం మనల్ని పరీక్షిస్తూనే ఉంటుంది. ఈ పరీక్షల్లో కానీ మనము నెగ్గాము అంటే జీవితంలో మనకు మనమే సాటి, మనమే గొప్పవారము, మన అంత గొప్పవారు ఇక ఎవ్వరూ ఉండరు. కానీ దీనిని జయించడం కానీ జయించే మార్గాన్ని నిర్దేశించడం కానీ ఎవరి తరము కాదు. అందుకు నా స్థాయి కూడా సరిపోకపోవచ్చు. కానీ నాకు తెలిసినంత వరకు నా సద్గురు సాయినాథుడు నాకు నేర్పిన కొన్ని పాఠాలను, చిట్కాలను మీతో అంటే నా స్వీట్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అందులో మొదటిది, ఎదుటివారి కోపం ఎలా అర్థం చేసుకోవాలి. ఎలాగంటే చూడండి, ఎదుటివారు కోపంతో మిమ్మల్ని తిట్టారు అంటే వారి యొక్క నాలుకతో మీరు చేసిన పాపాలను కడిగినట్లుగా భావించాలి, సహనంతో ఉండాలి. ఇది మొదటిది. ఇకపోతే రెండవది, ఏదైనా ఒక సమస్య అనేది ఉంటే తప్పకుండా దానికి పరిష్కారం కూడా ఉంటుంది అని మనం తెలుసుకోవాలి. మన యొక్క సహనంతో, బుద్ధి కుశలతతో దానిని పరిష్కరించుకోవాలి, లేదా ఆ సమస్యను అవకాశంగా మార్చుకోవడానికి ప్రయత్నించాలి. ఈరోజు మీకు నేను హామీ ఇస్తున్నా, ఇలాంటి సమస్యలు మీకు ఏమి ఉన్నా నాతో షేర్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు సాయపడడానికి నేను చేయగలిగిన ప్రయత్నం చిత్తశుద్ధితో ఆ సాయేశ్వరుని ఆశ ఆశీస్సులతో తప్పకుండా చేస్తాను. ఇకపోతే మూడవది, గెలుపు అనేది ఎవరికీ ఎప్పటికీ అంత సులభంగా రాదు. మనం గెలవాలంటే ఎన్నో అపజయాలను చవిచూడాల్సిన పని ఉంటుంది. మనం ఎదుర్కొన్న ఆ అపజయాలలోనే మన గెలుపు రహస్యం కూడా ఉంటుంది. దానిని జల్లెడ పట్టి సహనంతో దానిని తెలుసుకొని అందుకొని గెలవడానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఓటమి అనేది మన గెలుపుకు పునాది అని తెలుసుకోవాలి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి, అన్నీ ఒక్క రోజులో చెప్పలేం. ఎందుకంటే వీడియో లెంత్ అనేది పెరిగిపోతే వినడానికి మీకు ఓపిక ఉండదు, చెప్పినా నాకు ఫలితము ఉండదు. మీరు నా సోల్మేట్స్ అంటే నా ఆత్మ లాంటి నా ఛానల్ని కనెక్ట్ అయ్యి ఉంటారు.
ఇలాగే కనెక్ట్ అయి ఉంటే ఇలాంటి మంచి మాటలు భవిష్యత్తులో ఎన్నో చెప్పుకుంటాం. ప్రస్తుతానికి దయచేసి మీకోసం, మీకు మంచిని అందించడం కోసం నేను పడే కష్టాన్ని గుర్తించి ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వమని పేరు పేరున ప్రాధేయపడుతూ రేపు మరో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. శుభం.